ఓం శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆషాఢ మాసం వచ్చిందంటే మహిళలకు ఎంతో ప్రీతికరమైన గోరింటాకు మనకు గుర్తుకు వస్తుంది. ఈరోజు గోరింటాకు ఎలా ఉద్భవించిందో మీకు ఒక చిన్న కథ ద్వారా చెప్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం కథ ఏంటో తెలుసుకుందాము. తెలుసుకునే ముందు అసలు గోరింటాకు అసలు పేరు గౌరింటాకు. గౌరి ఇంటి ఆకు. గౌరీదేవి బాల్యంలో చెలులతో వనంలో ఆటలాడే సమయంలో రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేల తాకగానే ఒక మొక్క పుడుతుంది. ఈ వింతను చెలులు పర్వతారాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తారు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై నేను సాక్షాత్తు పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను, నా వలన ఈ లోకానికి ఏమి ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు ఆ గౌరీదేవి చిన్నతనపు శాస్త్రతో ఆ చెట్టు ఆకులు కోస్తుంది. అప్పుడు ఆమె వేళ్ళు ఎర్రబారిపోతాయి. అయ్యో బిడ్డ చేయి కందిపోయింది అని అనగానే అప్పుడు పార్వతీదేవి నాకు ఏ విధమైన నొప్పి లేదు, పైగా చాలా అందంగా కూడా ఉంది అని అంటది. అన్ అప్పుడు పర్వతరాజు స్త్రీ సౌభాగ్యంకు చిహ్నంగా మానవ లోకంలో ప్రశంస పొందుతుంది. రజస్వల సమయంలో ఈ చెట్టు ఉద్భవించడం వల్ల గర్భాశయాల దోషాలను తొలగిస్తుంది. అతి వేడిగా ఉండి వే శరీరంలో వేడిని తొలగించి స్త్రీల ఆరోగ్యం కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందం కలిగించి అలంకార వస్తువుగా వాడబడుతుంది. ఇదే ఈ చెట్టు జన్మ సార్థకత అని రాజుగారు చెప్పగానే అక్కడ ఉన్న గౌరీతో చెలులు అందరూ ఆకులు తెంపి వాటి రసంతో చేతులకు కాళ్లకు అందంగా పెట్టుకుంటారు. ఆ సమయంలో ఈ కుంకుమకు ఒక సందేహం వస్తుంది. నుదుటన కూడా ఈ రంగుతో బొట్టు పెట్టుకుంటారో ఏమో అని, తన నా నా గొప్పతనం నా అవశ్యం తగ్గుతుందో ఏమో అని అనుకోగా అప్పుడు గోరింటాకు నుదుటన పండదు అని అభయమిస్తాడు. కావాలంటే మీరు పెట్టుకొని చూడండి.
అలాగే శాస్త్రీయ ప్రకారం గర్భాశయ దోషాలు తీసేస్తుంది. అరచేతిలో మన అరచేతిలో మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే నాడులు ఉంటాయి. అది వేడిని లాగేసి ప్రశాంతపరుస్తుంది గోరింటాకు. ప్రసవం కాగానే ఆ బాలింతలకు గోరింటాకు ముద్దను మింగిస్తే ప్రసవం వల్ల ఏర్పడే గర్భాశయ బాధలు నయం చేస్తుంది. ఇది అండి. అలాగే ఇప్పుడు ఇంకా ఇంకొకటి, భర్తకు గోరింటాకు సంబంధం. స్త్రీలోని స్త్రీతత్వం, హార్మోన్స్ పనితీరు చక్కగా ఉండటం వల్ల దేహము అందంగా కనిపిస్తుంది. అలాగే లేతగా ఉన్న గోరింటాకు రసం పెట్టుకొని చేతిలో పెట్టుకోవడం వల్ల, పడడం వల్ల చాలా అందంగా ఉంటుంది. అలా అందంగా ఉండడం వల్ల అమ్మాయికి మంచిగా ప్రేమించే భర్త దొరుకుతాడు అని నానుడి. అదే విధముగా ఇంకొక చిన్న కథ అండోయ్. రాముడు రావణుని దగ్గర నుండి సీతను తీసుకుని వచ్చినాక ఒకరోజు సీతాదేవి రామునితో ఇలా అంటుంది, నేను అశోకవనంలో ఉన్నన్ని రోజులు గోరింటాకు చెట్టుతో నా బాధలు చెప్పుకున్నాను. ఆ చెట్టుకు నేను ఏదైనా చేయాలి అని ఆ చెట్టును నీకు ఏమి కావాలో కోరుకో అని అడుగుతుంది సీతమ్మ. అప్పుడు ఆ గోరింటాకు చెట్టు ఇలా అంది, ఇప్పుడు నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో అదే విధముగా నన్ను పెట్టుకున్న వారందరూ కూడా అంతే సంతోషంగా ఉండేలా చూడు అని చెప్పగానే ఆ సీతమ్మ తల్లి నీ నిస్వార్థమైన కోరిక తప్పక నెరవేరుతుంది. ఎవరైతే గోరింటాకు చెట్టును పూజించి చేతులకు అందంగా పెట్టుకుంటారో వారికి అష్టైశ్వర్యములు సిద్ధిస్తాయని, సకల సంపదతో కలిగి ఉంటారని సీతమ్మ తల్లి వరం ఇస్తుంది. ఇదేనండి మన గోరింటాకు కథ. అయితే ఫ్రెండ్స్, ఒకటి నేను చెప్పేది వినండి. మీ ఇంట్లో ఎవరికైనా గోరింటాకు చెట్టు ఉంటే, ఎవరైనా దారిన పోయే వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని ఈ గోరింటాకు తెంపుకుంటానండి, తెంపుకోవచ్చా అని అడిగినప్పుడు వద్దు అని చెప్పకుండా అభ్యంతరం ఏం చెప్పకుండా తెంపుకోండి అని మీరు తెంపి ఇవ్వండి, సంతోషంగా ఇవ్వండి. అప్పుడు మీకు ఆ లక్ష్మీదేవి కృప ఎల్లవేళలా కలుగుతుంది. ఎలా అంటారా? వాళ్ళు పెట్టుకున్నాక చేతులు ఎర్రగా ఉంటాయి. అబ్బా గోరింటాకు ఎంత మంచిగా ఉంది అని వాళ్ళు చాలా సంతోషపడతారు. ఆ సంతోషం మీరు ఇచ్చిన గోరింటాకు వల్ల కలిగింది కాబట్టి ఆ సంతోషం మీకు పది రెట్లు వెయ్యి రెట్లు అయి మీరు పిల్ల పాపలతో హాయిగా ఉంటారు. తప్పకుండా మీరు ఎవరైనా మీ ఇంటికి వచ్చి, మీ ఇంట్లో గోరింటాకు చెట్టు ఉండి మీ ఇంటికి వచ్చి గోరింటాకు అడిగితే మాత్రం లేదు అనకుండా ఇవ్వండి. అది మనకు ఎల్లవేళలా అమ్మవారు మనతో ఎప్పుడూ మనతోనే ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ షేర్ చేయండి, లైక్ చేయండి మరియు కామెంట్ కూడా చేయండి. మళ్ళీ కలుద్దాం.